హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం bommarillu లోని వసుంధర గారి రచన నూరుకట్ల పిశాచం కథలు చెప్పుకుంటున్నాం కదండి. అందులోని పదహారవ కథ వివేకం లేని ప్రేమ, రచన వసుంధర గారు. ఇక కథలోకి వెళ్దామా? అనగా అనగా ఒక గ్రామంలో సుధాముడనే రైతు ఉండేవాడు. అతడి భార్య చంపావతి అందాల రాశి. ఆమె అంటే అతడికి అపరిమితమైన ప్రేమ. ఒకసారి ఉన్నట్టుండి చంపావతికి జబ్బు చేసింది. అప్పట్నుంచి ఆమెకు అన్నం సహించడం లేదు. క్రమక్రమంగా మనిషి క్షీణించిపోసాగింది. ఆ గ్రామంలోని చండీదాసుడనే ఘన వైద్యుడు చంపావతిని పరీక్షించి, మందు తయారు చేస్తాను, అందుకు స్వర్ణభస్మం అవసరం, పదివేల వరహాలు ఖర్చవుతుంది, అంత డబ్బు తేగలవా అన్నాడు. సుధాముడు దీనంగా అతన్ని చూసి, నా ఇల్లు పొలం అమ్మినా అంత డబ్బు రాదు, అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తేగలను, దయతో మరేదైనా ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. చండీదాసుడు తన వద్దనున్న వైద్య గ్రంథాలన్నీ తిరగేసి, నీవు చాలా అదృష్టవంతుడివి, చంపకవనంలో ఉండే పది బంగారు పిచ్చుకల గూళ్ళు తెచ్చి మంట పెట్టాలి. నీ భార్య ఆ మంట వద్ద చలి కాగితే ఈ జబ్బు తగ్గుతుంది. అయితే అందుకు మాసం రోజులు మాత్రమే గడువున్నది. వైద్యం ఆలస్యమైతే నీ భార్య ప్రాణాలు పోతాయి అన్నాడు. ఆ గ్రామంలోనే శోభనాద్రి అనే సంపన్నుడు ఉన్నాడు. చిన్నతనంలో సుధాముడు శోభనాద్రి కలిసి చదువుకున్నారు. సుధాముడు శోభనాద్రి దగ్గరకు వెళ్ళి తన పరిస్థితి చెప్పుకుని, నేను చంపకవనం నుంచి తిరిగి వచ్చేంతవరకు నీవు నా భార్యను కనిపెట్టుకుని ఉండాలి అని కోరాడు. చంపకవనానికి వెళ్ళి ఒక మాసం రోజుల్లో వెనక్కు రావడం అసాధ్యం. నా మాట విని ఆమెకు స్వర్ణభస్మ వైద్యం జరిపించు అని సలహా ఇచ్చాడు శోభనాద్రి. నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాడు సుధాముడు. ఒక షరతు మీద నేను ఆ డబ్బు ఇస్తాను అన్నాడు శోభనాద్రి. సుధాముడు ఎంతో ఉత్సాహపడి, నా భార్య కోసం ఏమైనా చేస్తాను, ఆమె నా పంచ ప్రాణాలు, నీ షరతు ఏమిటో చెప్పు అన్నాడు. నీ భార్య ఎంతో అందమైనది, నీ వంటి పేదవాడికి అంత అందమైన భార్య తగదు, ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు శోభనాద్రి. ఆమెను వదులుకున్నాక నాకు ఇంక బ్రతుకెందుకు, నేను చంపకవనానికే పోతున్నాను అన్నాడు సుధాముడు కోపంగా. నీకిష్టం లేకపోతే సరే, చంపకవనానికే వెళ్ళిరా. నువ్వు తిరిగి వచ్చే వరకు నీ భార్య చంపావతిని కంటికి రెప్పలా చూసుకుంటాను అన్నాడు శోభనాద్రి.
తన భార్యని రోజు ఒక్కసారైనా చూడకుండా ఉండలేడు సుధాముడు. అందుకని బయలుదేరే ముందు అతడు చంపావతి చిత్తరువు ఒకటి తన వద్ద ఉంచుకున్నాడు. కనీసం చిత్తరువునైనా చూసి తృప్తి పడాలని అతడి ఉద్దేశం. అలా తన గ్రామం వదిలిపెట్టి ఒక రోజంతా ప్రయాణం చేశాక సుధాముడికి ఒక గుర్రపు రౌతు ఎదురయ్యాడు. అతను సుధాముణ్ణి పలకరించి, ఈ కష్టమైన దారిలో వెడుతున్నావు, ఎక్కడికో తెలుసుకోవచ్చా అని అడిగాడు. సుధాముడు ఆ రౌతుకి తన కథంతా చెప్పుకున్నాడు. గుర్రపు రౌతు చంపావతి చిత్తరువు చూసి, ఇలాంటి సౌందర్యవతి కోసం ఏం చేసినా విశేషం కాదు. నేను నిన్ను చంపకవనం చేరుస్తాను. కానీ నేను ఆమెను పెళ్లి చేసుకునేందుకు నీవు ఒప్పుకోవాలి అన్నాడు. భార్యను వదులుకోలేనని సుధాముడు అతడికి గట్టిగా చెప్పాడు. దాంతో గుర్రపు రౌతు ముందుకు సాగిపోయాడు. మరో రోజంతా ప్రయాణం చేశాక సుధాముడికి కాళ్ల నొప్పి మొదలైంది. ఇంకా ఎన్నో రోజులు నడిస్తే కాని చంపకవనానికి చేరుకోలేనని తెలిసి తన ప్రయాణం గురించి సుధాముడు బెంగ పెట్టుకున్నాడు. అయినా ముందుకు కొనసాగుతూనే ఉన్నాడు. ఒక రోజున సుధాముడు చాలాసేపు నడిచి నడిచి అలసిపోయి ఓ చెట్టు కింద విశ్రమించాడు. అప్పుడు అతడు ఆ చెట్టు చుట్టూ ఉన్న నాలుగు పుట్టల్లోంచి నాలుగు నాగుపాములు బయటకు రావడం చూశాడు. అవి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఒకదానినొకటి పెనవేసుకుంటూ నృత్యం చేయసాగాయి. ఆ దృశ్యం చూడగానే సుధాముడికి ఒడలు జలధరించింది. భయం వేసి చటుక్కున చెట్టెక్కి కూర్చున్నాడు. అంతే, ఉన్నట్టుండి ఆ చెట్టు గాలిలోకి లేచి వాయువేగంతో పయనించి ఒకచోట వాలి మళ్ళీ నేలలో కూరుకుపోయింది. ఆ అద్భుతం చూసి ఆశ్చర్యపోయాడు సుధాముడు. చెట్టు దిగి చుట్టూ చూశాడు. అప్పుడు అక్కడ మాంత్రికుడి లాంటి మనిషొకడు కనిపించాడు. ఎవరు నువ్వు? ఈ వృక్ష విమానం గురించి నీకెలా తెలిసింది అని అడిగాడు సుధాముణ్ణి. సుధాముడతడికి తన కథంతా చెప్పుకున్నాడు. అది విన్న మాంత్రికుడు, నీవు చాలా అదృష్టవంతుడివి. ఈ వృక్షాన్ని నేనే సృష్టించాను. నీవు చూచిన నాగుపాములు నాగకన్యలు. ఆ కన్యలు దీని చుట్టూ చేరి నాట్యం ఆరంభించే సమయానికి ఇది నా వద్దకు బయలుదేరి వస్తుంది. నాగకన్యలు నన్ను పిలుస్తున్నారు, నేను వెడతాను. చంపకవనం ఇక్కడికి చాలా దగ్గరలో ఉన్నది. కావాలంటే నీ తిరుగు ప్రయాణానికి కూడా ఈ వృక్ష విమానాన్ని ఉపయోగించుకోవచ్చును అని చెప్పి మాంత్రికుడు వెంటనే వృక్ష విమానం అధిరోహించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నా ప్రేమ బలమైనది, అందుకే నేను తలపెట్టిన ఈ పని సులభంగా సానుకూలమైంది అనుకుంటూ సుధాముడు త్వర త్వరగా చంపకవనం వైపు నడిచాడు. చంపకవనం ఓ దట్టమైన అడవి. అందులో సుధాముడికి బంగారు పిచ్చుకల గూళ్ళు వెంటనే కనపడలేదు. ఒక పూటంతా శ్రమపడ్డాక అతడికి ఓ పెద్ద చెట్టు, దానికి వ్రేలాడే వందలాది పిచ్చుక గూళ్ళు కనిపించాయి.
అతడా బంగారు పిచ్చుక గూళ్లను పడగొట్టబోతుండగా ఎక్కడ్నుంచో ఓ బంగారు పిచ్చుక వచ్చి అతడి భుజం మీద వాలింది. ఓయి, ఊరికే మా నివాసాలను ఎందుకు పాడు చేస్తావు? నీకేం కావాలో చెప్పు అని మానవ భాషలో అడిగింది. పిచ్చుక మానవ భాష మాట్లాడినందుకు సుధాముడు చాలా ఆశ్చర్యపడిపోయాడు. ఆ తర్వాత తేరుకుని నెమ్మదిగా దానికి తన కథంతా వివరించి చెప్పాడు. అది విన్న పిచ్చుక నవ్వి, ఈ చంపకవనం ఒక అద్భుతం. పొరపాట్లు చేసిన దేవతలు జంతు పక్షి రూపాల్లోకి మారి శిక్షను అనుభవించడం కోసం ఈ వనం సృష్టించబడింది. మేము మా గూళ్లను కొన్ని ప్రత్యేకమైన మూలికలతో నిర్మించుకుంటాం. అందుకే నీకు వైద్యుడు ఈ వనంలోని మా గూళ్ల గురించి చెప్పి ఉంటాడు. నీకు ఆ వనమూలికలు నేను తెచ్చి ఇస్తాను. నీవు మాత్రం మా గూళ్లకు ఎలాంటి హాని తలపెట్టవద్దు అన్నది. సుధాముడు అందుకు ఒప్పుకున్నాడు. అంతే, కాసేపటికే ఆ బంగారు పిచ్చుక రకరకాల మూలికలు తెచ్చి అతడి ముందు పడవేసింది. వీటిని మేము పాతిక గూళ్లు కట్టుకునేందుకు ఉపయోగించుకుంటాం. వీటన్నింటినీ తీసుకెళ్ళి నీ కార్యం సాధించుకో అని చెప్పింది. సుధాముడు వెంటనే తిరుగు ప్రయాణమయ్యాడు. కానీ వచ్చిన దారి తెలియలేదు. ఆ అరణ్యంలో ఎన్నో క్రూర మృగాలున్నాయి, విషసర్పాలున్నాయి. అవన్నీ శిక్ష అనుభవిస్తున్న దేవతలే. ఒక్కటి కూడా సుధాముడికి హాని తలపెట్టలేదు. వచ్చిన మార్గం గుర్తుండి ఉంటే సుధాముడికి వృక్ష విమానం దొరికి ఉండేది. ఏమైతేనేం, ఎలాగో అలా అతడు ఆ అరణ్యంలో నుంచి బయటపడి ఓ గ్రామం చేరుకున్నాడు. సుధాముడు ఆ గ్రామంలో అడుగు పెట్టగానే కొందరు అతడిని చుట్టుముట్టి బంధించి గ్రామాధికారి వద్దకు తీసుకుపోయారు. ఆ గ్రామానికి బందిపోట్ల బెడద ఎక్కువ. కొత్తగా ఊళ్ళో ఎవరు అడుగుపెట్టినా ఊళ్ళో వాళ్ళు అనుమానించి హింసించి బందిపోట్ల ఆచూకీ చెప్పమని వేధిస్తారు. నేను దొంగను కాదు అని సుధాముడు గ్రామాధికారికి తన కథ చెప్పి తన దగ్గరున్న మూలికలను సాక్ష్యాధారాలుగా వారికి చూపించాడు. నీవు నిజంగా అదృష్టవంతుడివి. చంపకవనంలో అడుగుపెట్టడం మానవ మాతృడికి సాధ్యం కాదు. బహుశా నీ ప్రేమ బలం గ్రహించిన దేవతలు నీకు ఎలాంటి అడ్డంకులు రాకుండా కాపాడి ఉంటారు అంటూ గ్రామాధికారి వెంటనే గ్రామ వైద్యుణ్ణి రప్పించాడు. సుధాముడి వద్దనున్న మూలికలను పరీక్షించమన్నాడు. గ్రామ వైద్యుడు వాటిని పరీక్షించి, అద్భుతం, వీటి వల్ల తమ కుమార్తె స్వస్థురాలవుతుంది అన్నాడు. గ్రామాధికారి కుమార్తె రెండు సంవత్సరాలుగా మంచం పట్టింది. వైద్యానికి అవసరమైన మూలికల కోసం జరగవలసిన ప్రయత్నాలు అన్నీ జరిగాయి. ఇంతవరకు ఆ ప్రయత్నాలేవీ ఫలించలేదు.
సువర్ణ భస్మానికి అవసరమైన డబ్బు మాత్రమే కాకుండా మరో పదివేల వరహాలు నీకు కానుకగా ఇస్తాను. ఈ మూలికల్ని నాకిచ్చేయ్ అన్నాడు గ్రామాధికారి. గతిలేక సుధాముడు అందుకు అంగీకరించాడు. ఆ మూలికల వల్ల గ్రామాధికారి కుమార్తె నాలుగు రోజుల్లో మామూలు మనిషి అయింది. జరిగింది తెలుసుకుని తాను సుధాముడినే పెళ్లాడుతానని భీష్మించిందామె. మాసం రోజుల గడువులో మీ ఊరు చేరుకోలేవు కాబట్టి ఎలాగూ నీ భార్య నీకు దక్కదు. ఈ ఊళ్ళోనే ఉండిపోయి నా కుమార్తెను వివాహం చేసుకుని సుఖంగా బ్రతుకు అన్నాడు గ్రామాధికారి. సుధాముడు కాదంటే కనుక అతన్ని నిర్బంధించడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు గ్రామాధికారి. పరిస్థితి ఇలా అడ్డం తిరిగేసరికి సుధాముడికి చాలా బెంగ పట్టుకుంది. అతడు బాగా ఆలోచించి అందర్నీ నమ్మించి గ్రామాధికారి ఇంట తనకు కావలసిన డబ్బు తీసుకుని రాత్రికి రాత్రి ఓ గుర్రం మీద అక్కడి నుంచి పారిపోయాడు. తన ఊరు చేరడానికి సుధాముడికి సరిగ్గా నాలుగు రోజులు మాత్రమే గడువుంది. అతడు వారిని వీరిని అడిగి తన ఊరికి సరైన దారి తెలుసుకునేవాడు. వీలైనంత తక్కువ ఆహారం తీసుకునేవాడు. విశ్రాంతి గురించి ఆలోచించేవాడు కాదు. అలా మూడు రోజులు గడిచేసరికి సరైన పోషణ ఆహారం లేక గుర్రం సొమ్మసిల్లి పడిపోయింది. గుర్రం ఆరోగ్యంగా ఉండి ఉంటే సుధాముడు మరొక్క రోజులో తన ఊరు చేరుకోగలిగి ఉండేవాడు. గుర్రం పడిపోయేసరికి అతడు బాగా దిగాలు చెందాడు. అయినా సరే ముందుకే తన ప్రయాణం సాగించాడు. ఓ గ్రామం చేరుకుని అక్కడి వారికి తన దీనగాథ చెప్పుకున్నాడు. అప్పుడు గ్రామస్తుడు ముందుకొచ్చి, నీ దగ్గరున్న డబ్బులో సగం నాకివ్వు, నేను సకాలంలో నిన్ను నీ గ్రామానికి చేరుస్తాను అన్నాడు. సుధాముడు ఒప్పుకోలేదు. అంత డబ్బు వాడికిస్తే తన భార్య వైద్యానికి డబ్బు చాలదు. అందుకే నడిచే ప్రయాణం కొనసాగించడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు మరో గ్రామస్తుడు ముందుకొచ్చి, నిన్ను చూస్తే జాలేస్తోంది, నేను నీకు సాయపడతాను అని తన గుర్రపు బగ్గీని సిద్ధం చేసి సుధాముడిని అందులో ఎక్కించుకున్నాడు. ఇద్దరూ సుధాముడి గ్రామం పొలిమేరలు చేరుకున్నాక అతడు సుధాముడి వద్దనున్న మొత్తం డబ్బు లాక్కున్నాడు. సుధాముణ్ణి బండిలోంచి కిందికి తోసేశాడు. సగం దారిలోనే నేను ఈ పని చేయొచ్చు, కాని మంచివాణ్ణి కాబట్టే నేను నీ ఊరు పొలిమేరల వరకు తీసుకువచ్చాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సుధాముడికి ఏడుపొచ్చింది. ఇంత కష్టపడిన తర్వాత వ్యవహారం మళ్ళీ మొదటికొచ్చింది. వైద్యుడు ఇచ్చిన గడువు కూడా పూర్తయిపోయింది. సుధాముడు దిగాలుగా శోభనాద్రి ఇంటికి వెళ్ళాడు.
ఆయన సుధాముణ్ణి చూసి ఆశ్చర్యపడి, నీవు చంపకవనానికి వెళ్ళి తిరిగొచ్చావా అన్నాడు. అవును, ఇప్పుడు నా భార్య ఎలా ఉంది అన్నాడు సుధాముడు. నీవు చంపకవనానికి వెళ్ళి తిరిగి రాగలవని నేను అనుకోలేదు. నీ భార్య ప్రాణాలు కాపాడ్డం నా బాధ్యత అనుకున్నాను. అందుకని నీవు అలా వెళ్ళగానే ఇలా నేను నీ భార్యకు సువర్ణ భస్మ వైద్యం జరిపించాను. ఆమె ఇప్పుడు మునుపటి చంపావతి వలనే ఉన్నది. నీవు నెల రోజుల లోపు రాగలిగితే ఆమెను నీకు అప్పగించాలనుకున్నాను. ఆ తర్వాత వచ్చినట్లయితే ఆమెపై నీకు ఏ విధమైన హక్కు లేదు. ఎందుకంటే పోవలసిన ప్రాణాలు నిలబెట్టిన వాడిని నేను. నిన్నటితో నీ గడువు ముగిసింది అన్నాడు శోభనాద్రి. ఏమైతేనేం తన భార్య బ్రతికే ఉన్నదని తెలిసి ఎంతో సంతోషించాడు సుధాముడు. ఒక్కసారి చంపావతిని పిలు అన్నాడు శోభనాద్రితో. చంపావతి రాగానే సుధాముడు ఆమె కోసం తాను పడిన శ్రమనంతా చెప్పాడు. ఆ కథ వినగానే శోభనాద్రికి గుండె నీరైపోయింది. ఇంతగా నువ్వు ప్రేమించిన నీ భార్యను నీ నుంచి విడదీయలేను, ఆమెను నువ్వే ఏలుకో అన్నాడాయన. అప్పుడు చంపావతి అదోలా నవ్వి, సుధాముడు నన్ను ప్రేమించి ఉండొచ్చు, కానీ ఆ ప్రేమలో నన్ను తనకు మాత్రమే దక్కించుకోవాలన్న స్వార్థం తప్ప ఏదో విధంగా నన్ను బ్రతికించాలన్న తపన లేదు. అదృష్టం కలిసొచ్చింది తప్పితే అతడెక్కడా తన శక్తి సామర్థ్యాలు ప్రదర్శించలేదు. పది మందిని అప్పు అడిగో, ఆఖరికి దొంగతనం చేసైనా కానీ నా ప్రాణాలు నిలబెట్టాలనుకుంటే అది వివేకం అనిపించుకుంటుంది. లేదా నన్ను త్యాగం చేసైనా నాకు ప్రాణం పోసి బ్రతికించాలి. ఇప్పుడు సుధాముడు తిరిగొచ్చింది నా శవం చూడటానికే కదా, అతడు నాకు వద్దు అన్నది. సుధాముడు ఆ మాటలు నిజమేనని ఒప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వినయశీలుడు కథ ముగించగానే ఎంత గాఢంగా ప్రేమించినా వివేకం లేకపోతే ఆ ప్రేమ వల్ల ఉపయోగం లేదు. ప్రేమకే వివేకం ఉండాలంటే మరి అధికారంలో ఉన్నవారికి మరెంత వివేకం ఉండాలి? నేను నా వివేకం గురించి ఆలోచించాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.